జానీ మాస్టర్‌కి సంబంధించిన కేసు రోజుకొక మలుపు తిరుగుతోంది. మరి తన భార్య అయేషా కూడా తనని మానసికంగా వేధించారని, మతం మార్చుకొని తన పెళ్లి చేసుకోవాలంటూ చిత్రహింసలకి గురి చేశారని, మరి ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ భార్య పైన కూడా కేసు పెట్టడంతో ఇప్పుడు తనని కూడా అరెస్ట్ చేసి విచారించాలని పోలీసులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే చంచల్గూడ జైల్లో 14 రోజుల రిమాండ్‌తో మరి జైల్లో ఉన్నారు జానీ మాస్టర్. అయితే జానీ మాస్టర్ అలాగే అసిస్టెంట్ మధ్య జరిగినటువంటి మరి విషయం వాస్తవమే. అది జానీ మాస్టర్ కూడా ఒప్పుకున్నారు. కానీ అది మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ మీదే జరిగిందని, అవకాశాల కోసం తను సరే అన్నా మరి ఆయన యాక్సెప్ట్ చేయడం తప్పని కొందరు అంటుంటే, అవకాశాలు ఇచ్చినంత వరకు సైలెంట్‌గా ఉండి తర్వాత ఇంకెవరో ఫోర్స్ చేయడంతో జానీ మాస్టర్ మీద అడ్డు చెప్తున్నారనేది మరొక కథనం వినిపిస్తోంది. సో నిజంగానే ఇలాంటివి ప్రతి ఫీల్డ్‌లోనూ ఉంటాయని, కానీ ఇక్కడొచ్చినప్పుడు మాత్రం తమకు అనుకూలంగా లేనప్పుడు అప్పటివి ఆధారాలు సేకరించి ఇలా బ్లాక్‌మెయిల్ చేయడం ఈ మధ్య కాలంలో ఫ్యాషన్ అయిపోయిందని ఇంకొంతమంది కూడా విమర్శిస్తున్నారు. నిజంగా 5 ఏళ్ల ఒక ఆమెకు నరకం చూపించి, ఆమెను అక్కడ కొట్టి, ఇక్కడ కొట్టి, ఎక్కడెక్కడో కొడుతుంటే, మరి ఇన్నేళ్లుగా తను బాధపడుతుంటే, కొద్ది నెలల ముందు కూడా జానీ మాస్టర్ గురించి అంత మంచి మర్యాదగా ఎలా మాట్లాడారంటున్నారు మరి ప్రతి ఒక్కరు. సో ఇప్పుడు జానీ మాస్టర్‌తో ఢీ అలాగే జబర్దస్త్‌లో ఉన్న వాళ్ళకి ఎంతో మంచి అనుబంధం ఉంది. ఎందుకంటే తన కెరియర్ స్టార్ట్ అయింది అక్కడి నుంచే. మరి గెటప్ శీను, హైపర్ ఆది వీళ్ళు కూడా మరి తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే, కానీ ఆయన తప్పు చేశారా లేదా అన్న విషయంపై సరైన విచారణ జరపాలి. ఒక అమ్మాయి కేసు పెట్టింది కదా అని చెప్పి వాళ్ళకి శిక్ష వేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రశ్నిస్తున్నారు. అయితే మరి నిజంగానే పుష్ప 2లో ఆమెకి 2 సాంగ్స్‌కి కొరియోగ్రఫీ చేసే అవకాశం ఎందుకొచ్చింది? అసలు ఒక ఇంతవరకు ఎలాంటి సాంగ్ చేయని అమ్మాయికి డైరెక్ట్‌గా పుష్పలో అవకాశం ఎలా ఇచ్చారు? దానికి కారణం ఏంటి? వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు? మరి జానీ మాస్టర్ మీదే కేసులు ఎలా వచ్చాయి? ఈ విషయం మీద చాలానే రాజకీయ కోణం, అలాగే ఒక ప్రొడ్యూసర్, ఓ బడా హీరో యొక్క హస్తం ఉందని మరి చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. ఇదంతా కావాలనే కుట్ర జరిగిందని కొంతమంది యొక్క ఆరోపణ. నిజంగానే ఈ విషయంలో ఏం జరుగుతుందనేది క్లారిటీ లేకుండా ఉంది. ఖచ్చితంగా జానీ మాస్టర్ జైల్లో ఉండగానే ఈ విషయంపై ఏదో ఒక క్లారిటీ తీసుకురావాలని జానీ మాస్టర్‌ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా రోజు రోజుకి పెరుగుతున్నారు.